హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈ వీడియోలో ప్రభుత్వ పెన్షనర్లందరికీ శుభవార్త, ఆర్బిఐ ముఖ్య ప్రకటన ఈ రోజు నుండి అమలు. పూర్తి వివరాలు వీడియోలో తెలుసుకుందాము. వీడియోని అయితే ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి, అప్పుడు ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోకి లైక్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియోని తోటి పెన్షనర్ మిత్రులతో అయితే షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్న వారు ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. దీని ద్వారా నేను చేసే లేటెస్ట్ వీడియోస్ అన్నీ మీ వరకు రీచ్ అవుతాయి. ఇక ఆలస్యం చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము ఫ్రెండ్స్. ఇక విషయానికి వచ్చినట్లయితే భారతదేశంలో పెరుగుతున్న జనాభాకు అనుగుణంగా ప్రభుత్వం మరియు ప్రైవేట్ రంగాల్లో పనిచేసి పదవి విరమణ చేసిన ఉద్యోగుల సంఖ్య కూడా గణనీయంగా ఉంది. పదవి విరమణ తర్వాత వారి జీవనానికి ఆర్థిక భరోసా కల్పించేందుకు కేంద్ర మరియు రాష్ట్ర ప్రభుత్వాలు వివిధ పెన్షన్ పథకాలను అమలు చేస్తున్నాయి. ఈ పెన్షన్ చెల్లింపుల ప్రక్రియను మరింత సులభతరం చేయడానికి, పారదర్శకంగా మార్చడానికి పెన్షన్ చెల్లింపు సంస్థలు, పెన్షన్ డిస్బర్సింగ్ ఏజెన్సీస్ PDS, ముఖ్యంగా బ్యాంకులు నిరంతరం చర్యలు తీసుకుంటుంటాయి. ఈ అన్ని చెల్లింపులన్నీ కూడా భారతీయ రిజర్వ్ బ్యాంక్ ఆర్బిఐ నిర్దేశించిన మార్గదర్శకాలకు అనుగుణంగానే జరగాల్సి ఉంటుంది. ఇది రూలు. ఇటీవల ఆర్బిఐ పెన్షన్ చెల్లింపులకు సంబంధించిన మాస్టర్ సర్క్యులర్ను నవీకరించి అప్డేట్ చేసి కొన్ని కీలక నియమాలను సవరించింది. ముఖ్యంగా కేంద్ర ప్రభుత్వ పెన్షనర్లకు సంబంధించిన 8 నిర్దిష్ట సమస్యలను పరిష్కరిస్తూ వారి ప్రయోజనాలను కాపాడేలాగా ఈ చర్యలు తీసుకుంది. ఈ మార్పులు పెన్షనర్లకు ఎంతగానో ఊరటనిస్తాయని ఆశించవచ్చు. ఆర్బీఐ తీసుకున్న ఈ ముఖ్యమైన నిర్ణయాలను వివరంగా పరిశీలిద్దాం. కరువు ఉపశమనము, డిఎన్ఎస్ రిలీఫ్, రేటు పెంపు మరియు సత్వర చెల్లింపు. సో ప్రభుత్వం డిఆర్ రేటును పెంచినప్పుడు బ్యాంకులు ఆ సమాచారాన్ని అందుకొని తమ సిస్టంలను అప్డేట్ చేసి పెరిగిన డిఆర్ను పెన్షనర్లకు చెల్లించడానికి కొంత సమయం పట్టేది. కొత్త మార్పు ఏంటంటే ప్రభుత్వం డిఆర్ రేటును పెంచిన వెంటనే బ్యాంకులు తమ పెన్షన్ పంపిణీ ఖాతా శాఖలను తక్షణమే సర్దుబాటు చేసి ఆలస్యం లేకుండా పెన్షనర్లకు పెరిగిన డిఆర్ ప్రకారంగా చెల్లింపులు చేయడానికి అధికారం ఇవ్వాలని ఆర్బీఐ స్పష్టంగా ఆదేశించింది. సమాచార సేకరణ. బ్యాంకులు ప్రభుత్వ ఆదేశాలను అధికారిక మెయిల్, ఫ్యాక్స్ లేదా ఈమెయిల్ ద్వారా స్వీకరించడం ద్వారా కానీ, లేదా సంబంధిత ప్రభుత్వ అధికారుల అధికారిక వెబ్సైట్ నుంచి సమాచారాన్ని డౌన్లోడ్ చేసుకునే ద్వారా కానీ డిఆర్ రేట్లను అప్డేట్ చేసి చెల్లింపులు నిర్ధారించాలని ఆర్బీఐ సూచించింది. దీనివల్ల అనవసర జాప్యం నివారించబడుతుంది. రెండవది, జీవిత ధృవీకరణ పత్రం, లైఫ్ సర్టిఫికేట్ సమర్పణలో సౌలభ్యం. డిజిటల్ ప్లాట్ఫామ్. పెన్షనర్లు తమ జీవిత ధృవీకరణ పత్రాలను జీవన్ ప్రమాణ్ అనే డిజిటల్ ప్లాట్ఫామ్ ద్వారా ఆన్లైన్లో సమర్పించే అవకాశం ఉంది. దీనివల్ల పెన్షనర్లు భౌతికంగా బ్యాంకుల శాఖలను సందర్శించాల్సిన అవసరం ఉండదు, సమయం ఆదా అవుతుంది.
అలాగే పెన్షన్ మంజూరు అథారిటీ నమోదు. ఈ డిజిటల్ సదుపాయం మరింత సమర్థవంతంగా పనిచేయాలంటే పెన్షన్ మంజూరు చేసే అథారిటీలు కూడా ఈ జీవన్ ప్రమాణ్ ప్లాట్ఫామ్లో నమోదు చేసుకోవాలని ఆర్బీఐ సూచిస్తోంది. దీనివల్ల సమాచారం వేగంగా ప్రాసెస్ అవుతుంది. మూడోది, సూపర్ సీనియర్ సిటిజన్లు మరియు ప్రత్యేక అవసరాలు ఉన్న వారికి ఇంటి వద్దకే సేవలు. ఆర్బీఐ ఆదేశం: 80 సంవత్సరాలు పైబడిన వారు, దీర్ఘకాలిక వ్యాధులతో బాధపడుతున్న వారు, తీవ్ర వైకల్యం కలిగిన వారు లేదా కంటి చూపు సరిగా లేని వ్యక్తులు వంటి వారు తమ నివాసాల వద్దనే జీవిత ధృవీకరణ పత్రాలను సమర్పించే సౌలభ్యాన్ని బ్యాంకులు కల్పించాలని ఆర్బీఐ నిర్దేశించింది. బ్యాంకు అధికారులు వారి ఇంటికి వెళ్ళి ఈ ప్రక్రియను పూర్తి చేయాలి. ఇది మానవతా దృక్పథంతో తీసుకున్న ముఖ్యమైన నిర్ణయము. నాలుగోది, కుటుంబ పెన్షనర్లకు ఖాతా విషయంలో వెసులుబాటు. పాత విధానం చూసుకున్నట్లయితే పెన్షనర్ మరణించిన సందర్భంలో కుటుంబ పెన్షన్, ఫ్యామిలీ పెన్షన్ అర్హులైన అంటే ఎలిజిబిలిటీ ఉన్న జీవిత భాగస్వామి లేదా ఇతర కుటుంబ సభ్యులకు కొత్తగా ప్రత్యేక పెన్షన్ ఖాతాను తెరవమని బ్యాంకులు కొన్నిసార్లు కోరేవి. కొత్త సూచనలు: పెన్షనర్ మరణించిన తర్వాత కుటుంబ పెన్షనర్ను కొత్త ఖాతా తెరవమని ఒత్తిడి చేయకుండా ప్రస్తుతం ఉన్న పెన్షనర్ ఖాతాలోనే కుటుంబ పెన్షన్ను జమ చేయాలని ఆర్బీఐ స్పష్టంగా సూచించింది. పీపీఓలో పేర్కొన్న జీవిత భాగస్వామి పెన్షన్ చెల్లింపు ఆర్డర్. పీపీఓలో ఇప్పటికే కుటుంబ పెన్షన్ గ్రహీతగా జీవిత భాగస్వామి పేరు నమోదు చేయబడి ఉంటే, వారు ఇంకా జీవించి ఉన్నట్లే అయితే కొత్త ఖాతా తెరవాలని బ్యాంకులు ఆదేశించకూడదని కూడా ఆర్బీఐ నొక్కి చెప్పింది. ఇది అనవసరమైన ప్రయాసను తగ్గిస్తుంది. ఐదోది, పెన్షన్ జమ అయ్యే సమయం, నిర్దేశిత తేదీలు. పెన్షన్ చెల్లింపులు ఇచ్చిన సూచనల మేరకు బ్యాంకులు నిర్దేశిత తేదీలలో లేదా అంతకు ముందే పెన్షన్ను పెన్షనర్ల ఖాతాలో జమ చేయాల్సి ఉంటుంది. సాధారణంగా నెల చివరి పని దినాల్లో లేదా నెల మొదటి పని దినాల్లో పెన్షన్ జమ అవుతుంది. ఆరోది, అదనపు పెన్షన్ చెల్లింపు మరియు రికవరీ. పొరపాటున అధిక పెన్షన్ చెల్లింపు జరిగితే, ఒకవేళ పెన్షనర్ ఖాతాకు అధిక పెన్షన్ జమ అయినట్లయితే అధికారికంగా చెల్లించిన మొత్తాన్ని తిరిగి పొందే విధానంపై సూచనల కోసం సంబంధిత పెన్షన్ మంజూరు అధికారులను సంప్రదించాలని ఆర్బీఐ బ్యాంకులకు సలహా ఇచ్చింది. బ్యాంకు లోపం వల్ల అయితే, ఒకవేళ అదనపు చెల్లింపు బ్యాంకు లోపం వల్ల జరిగిందని తేలితే పెన్షనర్ల నుంచి అధిక చెల్లింపును తిరిగి పొందడంలో జాప్యాన్ని నివారించి ఆ అదనపు నిధులను వెంటనే ప్రభుత్వానికి తిరిగి జమ చేయాలి. పెన్షనర్కు తెలియకుండానే, వారి అనుమతి లేకుండానే రికవరీ చేయకూడదు. ఒకవేళ పెన్షనర్కు అదనపు మొత్తం జమ అయినట్టు తెలిస్తే వారు స్వచ్ఛందంగా బ్యాంకుకు తెలియజేయడం నైతిక బాధ్యత, అంటే పెన్షనర్గా మన యొక్క బాధ్యత. జీవిత ధృవీకరణ పత్రం స్వీకరణకు రసీదు, తప్పనిసరి రసీదు అండి. బ్యాంకులు పెన్షనర్ల నుంచి జీవిత ధృవీకరణ పత్రాలను అంటే లైఫ్ సర్టిఫికేట్ సమర్పించిన తర్వాత వారికి సంతకం చేసిన రసీదు అంటే అక్నాలజ్మెంట్ రిసిప్ట్ తప్పనిసరిగా అందించాలని ఆర్బీఐ ఆదేశించింది. డిజిటల్ రసీదు. సో ఈ యొక్క డిజిటల్ జీవిత ధృవీకరణ పత్రాలను సమర్పించే వారికి బ్యాంకులు డిజిటల్ రసీదును అందించవచ్చు. దీనివల్ల భవిష్యత్తులో ఎలాంటి వివాదాలకు తావుండదు. ఎనిమిదవది, పెన్షన్ చెల్లింపులో జాప్యానికి పరిహారం, ఆటోమేటిక్ పరిహారం అండి. పెన్షన్ లేదా బకాయిల చెల్లింపులో ఏమైనా జాప్యాలు జరిగితే అందుకు బాధ్యత వహించే బ్యాంకులు పెన్షనర్లకు పరిహారం అందించాలి. ఇక వడ్డీ రేటు చూసుకున్నట్లయితే ఈ పరిహారం షెడ్యూల్ చేసిన తేదీ చెల్లింపు తేదీ తర్వాత సంవత్సరానికి 8% చొప్పున వడ్డీగా చెల్లించబడుతుంది. ప్రత్యేక క్లెయిమ్ అవసరం లేదు. ఈ పరిహారం పెన్షనర్ల ఖాతాలో ఆటోమేటిక్గా జమ చేయబడుతుంది. దీనికోసం పెన్షనర్ ఎటువంటి ప్రత్యేక క్లెయిమ్ దాఖలు చేయాల్సిన అవసరం లేదు. ఇది పెన్షనర్ల హక్కును కాపాడే ముఖ్యమైన నిబంధన. తొమ్మిదవది, అనారోగ్యం లేదా వైకల్యం వల్ల పెన్షనర్లకు ప్రత్యేక ఏర్పాట్లు. భౌతిక సందర్శనం సాధ్యం కాని వారికి, అంటే వాళ్ళు వచ్చేదానికి వీలు లేని వారు, తీవ్ర అనారోగ్యం కారణంగా లేదా వైకల్యం వల్ల బ్యాంకు శాఖను భౌతికంగా అంటే వాళ్ళు బ్యాంకుకు వచ్చి సందర్శించలేని లేదా అవసరమైన పత్రాలపై సంతకం లేదా వేలిముద్ర వేయలేని స్థితిలో ఉన్న పెన్షనర్లకు పెన్షన్ పంపిణీకి సంబంధించి ఆర్బీఐ బ్యాంకులకు నిర్దిష్ట మార్గదర్శకాలను జారీ చేసింది. అధికారి నియామకం. అలాంటి పరిస్థితుల్లో ఇద్దరు సాక్షుల సమక్షంలో పెన్షనర్ నుంచి చెక్కు లేదా ఉపసంహరణ ఫారంపై సంతకం లేదా వేలిముద్రను స్వీకరించడానికి బ్యాంకు తన అధికారులలో ఒకరిని ప్రాధాన్యతగా నియమించే అధికారం కలిగి ఉంటుంది. ఈ సాక్షులలో ఒకరు నమ్మకమైన బ్యాంకు సిబ్బంది సభ్యుడై ఉండాలి. ఇది పెన్షనర్ల ఇబ్బందులను తగ్గించి మోసాలను నివారిస్తుంది. రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా సవరించిన ఈ నియమాలు పెన్షనర్ల ప్రయోజనాలను పరిరక్షించడంలో, పెన్షన్ చెల్లింపు ప్రక్రియను మరింత సులభతరం, పారదర్శకం మరియు పెన్షనర్ స్నేహపూర్వకంగా మార్చడంలో కీలక పాత్ర పోషిస్తాయి. పెన్షనర్లు ఈ మార్పులను గురించి తెలుసుకొని తమ హక్కులను సద్వినియోగం చేసుకోవడం చాలా ముఖ్యం. బ్యాంకులు కూడా ఈ మార్గదర్శకాలను తూచా తప్పకుండా పాటించి వృద్ధాప్యంలో పెన్షనర్లకు అండగా నిలవాల్సిన అవసరం ఎంతైనా ఉంది.